మాట్లాడు.
ఈరోజు velpur మండలంలోని wadi గ్రామంలో ఇక్కడ ikp center కు ఇవ్వడం జరిగింది. ఈ రోజు మొదటి రోజు తూకాలు స్టార్ట్ చేయడం జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా తూకాలు స్టార్ట్ చేసిండ్రు. సుమారు ఒక 650 బస్తాలు లింపడం జరిగింది. కానీ ఇప్పటి వరకు లింపినా కూడా అలాట్మెంట్ వీళ్ళకి అలాట్మెంట్ ఇవ్వలేకపోయినరు. అట్లాగే రైతులు మనం ఎందుకంటే భారీ వర్షాలు మొన్ననే వాయుగుండం ఉంది, భారీ వర్షాలు ఉన్నాయని చెప్పి ఒక పక్క వాతావరణ శాఖ చెప్తా ఉంది. వాతావరణ శాఖ చెప్తా ఉన్నా కూడా ఏఎంసీ మార్కెట్ కమిటీ గాని, పిఎస్సిఎస్ సిఇఓలు గాని, మరియు మెప్మా సెంటర్ గాని, ikp వాళ్ళు గాని సంబంధిత వాళ్ళకి అలాట్మెంట్ చేసినటువంటి విలేజ్లలో వాళ్ళకు రైతులకు కావాల్సినటువంటి టార్పాలియన్స్ అందుబాటులో ఉంచాలా. కానీ పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా రైతాంగానికి టార్పాలియన్స్ అందుబాటులో ఉంచలేకపోతా ఉన్నారు. తూకాలు వేసిన వడ్లు కూడా నానిపోయే పరిస్థితి ఏర్పడతా ఉంది. కనుక దయచేసి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వము తూకాలు వేయగానే వెను వెంటనే లారీలను తెప్పించి ఆయా అలాట్మెంట్ చేసినటువంటి రైస్ మిల్లకు పంపించవలసిందిగా, అట్లాగే టార్పాలియన్స్ కూడా రైతులకు తడిచిపోకుండా అందుబాటులోకి ఉంచే విధంగా జిల్లా కలెక్టర్ గారు గాని ఈ రాష్ట్ర ప్రభుత్వం గాని వెను వెంటనే చొరవ చూపాల్సిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.